Hi friends, welcome back to my channel. ఈ బీడ్స్ ఉన్నాయి కదా, ఈ బీడ్స్తో ఇలా అల్లుకొని ఇట్లా పూసలు వేసుకోవాలి. ఇది అల్లి మళ్ళీ శారీకి ఎలా జాయిన్ చేయాలనేది మీకు నేను చూపిస్తానండి. ఇది అల్లకం చూపిస్తాను. ఒక సూదికి పది పోగులు తీసుకోండి. పది అంటే ఇటు పది అటు పది ఇరవై పోగులు అవుతాయండి. అట్లే గమ్ము, కత్తెర, ఈ చిన్న పూసలు కావాలి. ఒక సూదికి రెండు పొరలు దారం ఎక్కించండి, అంటే నాలుగు పొరలు అవుతాయి. అంటే మనకు కలర్ మ్యాచింగ్ అయ్యేటట్లు దారం ఎక్కించుకోవచ్చు. ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ సైడ్ నుంచి మనం రావాలి కుచ్చులు వేయడము. ఇక్కడ నుంచి మిడిల్లోకి రానిచ్చేసి ఇలా. ఇంతకుముందు వీడియోస్లలో కూడా నేను ఇలాగనే అల్లినానండి. ఇలా ఇలా అల్లడం అండి. ఇలా అల్లుకుంటూ మొత్తం చివరి వరకు, అంటే మనం హాఫే వేస్తున్నాం, ఫుల్ ఏం వేయడం లేదు. ఇలా ఇలా వేసిన తర్వాత ఇక్కడ దీంట్లోకి వచ్చి ఇలా టైట్గా లాగేసి కట్ చేసేసండి. తర్వాత కొంచెం గమ్ తీసుకోండి. ఇక్కడ ఉంది కదా ముడి దగ్గర, ఇక్కడ ఇక్కడ ఇలా అనేసేయండి. ఇప్పుడు దారం రెండు పోగులు తీసుకోమన్నాను కదా, రెండు పోగులు అంటే నాలుగు పోగులు అవుతాయి. ఇక్కడ స్టార్ట్ చేస్తున్నామండి మనము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ఒక మూడు వేసేసేయండి. ఈ పూసలు తీసుకోండి, సన్న పూసలు. ఈ పూసలు తీసుకొని ఒక పూస ఎక్కించుకొని ఇలా, తర్వాత ఏమో ఇలా వెనక్కని దీంట్లోంచి మళ్ళీ రావాలి ఇట్లా.
మొత్తం నాకు ఒక ఇరవై తొమ్మిది కుచ్చులు వచ్చినాయండి. ఇలా ఇలా మొత్తం వేసేసేయండి. ఇలా ఇలా మొత్తం అల్లిన తర్వాత మనకు పింక్ కలర్ కుచ్చు కావాలి. నేను ఒక ముప్పై అంటే ఒక అట్టకు చుట్టుకున్నాను, ఒక్క కుచ్చుకు మాత్రమే తక్కువైంది నాకు. లేకపోతే గమ్ వేసుకొని పెట్టుకుంటా. ఇలా సమానంగా పెట్టుకొని ఇలా పట్టుకొని జరీ ఒక రెండు పోగులు తీసుకోండి. ఇలా ఇట్లా కుచ్చు వేసే విధానంలో ఇంకొక రకం కూడా వేయచ్చండి మనము, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇది వెనక్కి తీసుకొని మనకు కుచ్చు ఎంత లెవెల్ కావాలో అంత లెవెల్ మొత్తం థ్రెడ్స్ కట్ చేసేసేయండి. ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిందని ఇలా ఇలా ఇది మనం శారీకి జాయిన్ చేస్తామండి. ఇక్కడ ఒక మూడు పూసలు ఎక్కించినాము. అట్లనే ఇది పై పక్కకు రావాలి కాబట్టి ఇక్కడ నుంచి రావాలి. ఇట్లా వచ్చి ఈ లోపల మనకు పూసలు ఒక ఆరు పడతాయండి. ఒక ఆరు పూసలు ఎక్కించుకోవాలి. మొత్తం ఒక ఆరు పూసలు ఎక్కించుకొని ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఈ హోల్లోంచి ఇట్లా వచ్చిన తర్వాత టైట్గా మొత్తం లోపల అనేసేయండి. అన్నాక కరెక్ట్గా ఈ లెంత్గా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ మూడు వేసేసేయండి. అల్లింటాం కదా మనము, అల్లిన దాంట్లో లోపలికి వచ్చే వరకు వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక మూడు పూసలు తీసుకోండి.
మూడు తీసుకోండి. తీసుకున్నాక ఇక్కడ కరెక్ట్గా శారీకి ఇక్కడ నుంచి ఈడ కిందికి అని మళ్ళీ ఒకసారి పైకి అనండి. అన్న తర్వాత ఇక్కడ ఒక మూడు వేసేసేయండి. అన్న తర్వాత మామూలుగా ఈ కుచ్చు కట్టకుండా కానీ మనము ఇది వేసేసేయచ్చండి. కుచ్చు కట్టకున్నా కానీ ఇది మనం వేసేసుకోవచ్చు. తర్వాత కావాలన్నా మనము కుచ్చు కట్టుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మనం ఒక ఆరు పూసలు ఇలా ఆరు ఎక్కించి ఇలా మొత్తం ఎక్కించిన తర్వాత ఇట్లా ఈ హోల్లో కూడా వచ్చేసేసి ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కిందికి అనేసి సూదిని ఇలా ఇక్కడ ముడేసేసేయండి. ఇక్కడికి వచ్చి రెండోసారి ముడేసి ఇక్కడ తెంచేసేయండి దారాన్ని వెనక్కి లాగి. ఇది కూడా ఇట్లా లేకుండా ఉండడానికి ఇక్కడే ఇట్లనే నాట్ వేసేసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకసారి నాట్ వేసేసినామంటే ఇంకా అయిపోయినా. ఇలా నాట్ వేసేసేయండి, వేసి కట్ చేసి ఇప్పుడు మనం కుచ్చు కట్టుకోవాలండి. ఇక్కడ ఇట్లా వచ్చింది కదా ఈ హోలు, ఈ హోల్లో నుంచి మనం థ్రెడ్స్ పెట్టుకొని ఇలా థ్రెడ్స్ పెట్టుకొని కుచ్చు కట్టుకేసుకోవచ్చు. మనం మామూలుగా గమ్ వేసి పెట్టినామనుకో ఇంకా నీట్గా వస్తుంది కుచ్చు, లేదనుకున్నా కానీ ఇలా నీట్గా ఉంటుందండి. రెండు విధాలుగా చూపిస్తున్నాను నేను మీకు.
అంతేనా?
వస్తుంది.
వేసేటప్పుడు కొంచెం టైట్గా పట్టుకొని లాగేసి వేసేసేయండి. వెనక్కి తిప్పి మూడేసేసేయండి. ఇలా వచ్చిన తర్వాత సైజు లెంత్ చూసుకొని మనము లెంత్ చూసుకొని ఇలా కట్ చేసేసుకోండి. అంతా ఇలా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది డిజైను. చెప్పాను కదా ఇరవై తొమ్మిది వచ్చినాయి అనేసి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి డిజైన్తో మమ్మల్ని మీ ముందుకు వచ్చేస్తాను.